సో నరేష్ గారు అండ్ శ్రీలక్ష్మి గారు, ఇంతకుముందు మీరు జాబ్ చేస్తూ ఉండేవారు. సో జాబ్ చేస్తూ సడన్గా ఈ honey business చేయాలనే థాట్ ఎందుకు వచ్చింది?
యాక్చువల్గా నాది యానిమేషన్ ఫీల్డ్ అండి, Visual effects. Almost 14 years experience ఉంది నాకు దాంట్లో. యాక్చువల్గా నాకు బేసిక్గా మా బ్యాక్గ్రౌండ్ అంతా ఫ్యామిలీ అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండే. నాకు యాక్చువల్లీ అగ్రికల్చర్ అంటే చాలా ఇంట్రెస్ట్. కాకుంటే దాని రిలేటెడ్ ఇప్పుడు అగ్రికల్చర్ ఇంటికి వెళ్ళి చేస్తా అంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు. కాకుంటే దానికి రిలేటెడ్గా ఏదైనా చేద్దామని నేను సెర్చ్ చేస్తూ ఉన్నాను. సెర్చ్ చేస్తూ ఉంటుంటే ఇది తేనెటీగల business చూసాము. ఇదేంటంటే రిలేటెడ్ టు అగ్రికల్చర్ అండి ఇది. ఎందుకంటే ఇది మనకి అగ్రికల్చర్ మనకి పంట పాలినేషన్ అనేది చేస్తాను అనమాట ఈగలు అనేది. అందుకని దాని రిలేటెడ్ ఉంది కదా అని చెప్పి ఇది ఎపికల్చర్ కిందకి వస్తుంది. అందుకే ఇది నేను చూస్ చేసుకున్నామండి.
ఓకే.
నేను వెబ్ డెవలపర్‌గా చేస్తూ ఉన్నానండి. తర్వాత హౌస్ వైఫ్‌గానే ఉన్నాను. తర్వాత ఆర్గానిక్ ఫుడ్ మీద బాగా ఇంట్రెస్టు. మా ఇంట్లో కొద్దిగా ఆయుర్వేదిక్ అన్నీ బాగా యూజ్ చేస్తాము. దానికి honey కంపల్సరీ అనమాట. ఆయుర్వేదిక్ మెడిసిన్ ఏదైనా హనీతో మిక్స్ చేసుకోవాలి. సరే మంచిది ఆర్గానిక్‌ది ఎలా దొరుకుతుంది honey అని అలా రీసెర్చ్ చేసుకుంటాం. ఓన్లీ ఫస్ట్ ఒక 10 బాక్సెస్‌తో మా ఫామ్‌లోనే పెట్టి honey తీసేవాళ్ళము. మా పర్సనల్ యూస్‌కి చేసేవాళ్ళము. ఇది మనం బయట వాళ్ళకి ఎందుకు ఇవ్వకూడదు ఈ ప్రోడక్ట్‌ని, ఇది మంచిది కదా అన్నట్లుగా ఈ ఫీల్డ్‌లోకి వచ్చాము.
ఓకే. ఓకే. ఈ business స్టార్ట్ చేయడం అంటే ఎలా అండి? ఫ్రెండ్లీ ఎలా ఉంటుంది? బడ్జెట్ పరంగా చూస్తే బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది.
ఇది ఈ business అయితే బడ్జెట్ ఫ్రెండ్లీనేనంటే వన్ టైమ్ ఇన్వెస్ట్‌మెంట్. బట్ దీనికి బాగా ఓపిక ఉండాలి. మనం చేసుకునే కొద్దీ business బాగా సక్సెస్ అవుతుంది.
ఓకే.
ఒక ఇది మెయిన్‌గా ఏంటంటే మైగ్రేషన్ business. ఒకే చోట పెట్టేసి మనము బాక్సెస్ honey మనకు వచ్చేయాలి అని అంటే ఇది అయ్యే ఇది కాదు. ఇది నేచర్‌కి దగ్గరున్న business. యాక్చువల్‌గా నేచర్ తోటే బాగా కమ్యూనికేట్ అవుతుంది ఈ business. ఇప్పుడు సీజనల్‌గా పంటలు ఏవి వస్తాయో, నువ్వులు కానీ, అజ్వైన్ కానీ, సన్‌ఫ్లవర్, ఇవి ఏ సీజన్‌లో ఏవి వస్తాయో అక్కడికి వెళ్ళి మేము న్యాచురల్ ఫార్మింగ్ చేసే వాళ్ళ రైతుల డేటా తీసుకొని కలెక్ట్ చేసుకొని అక్కడికి వెళ్ళి మనం బాక్సెస్ పెడతాం.
ఓకే.
ఫ్లవర్ ఒక మొగ్గ స్టేజ్లో ఉన్నప్పుడు వెళ్ళి పెట్టి అది కాయగా పిందెలాగా ఉన్న టైం వరకు పెడతాం. అంటే ఒక 40 డేస్ వరకు మనము బాక్సెస్ పెట్టాల్సి వస్తుంది. ఆ 40 డేస్లో 2 టైమ్స్ మనం honey ఎక్స్ట్రాక్ట్ చేసుకోవచ్చు.
సో మీరు బాక్సెస్‌లో పెట్టాలి అని అంటున్నారు కదండీ! బాక్సెస్‌లో పెట్టడం అంటే ఏంటి? దానికి ఎలా ప్రాసెస్ ఎలా చేస్తారు? honey బీస్ ఎలా ఎళ్తాయి? honey ఎలా వస్తుంది? దాని ప్రాసెస్ చెప్పండి. నార్మల్‌గా చెట్లకి నాకు తెలిసినంత వరకైతే చెట్లకి honey రావడం చూసాం గానీ ఇలా బాక్సెస్‌లో పెట్టి తీయడం ఆ ప్రాసెస్ గురించి కొంచెం ఎక్స్‌ప్లెయిన్ చేయండి.
యాక్చువల్‌గా ఓల్డెన్ డేస్‌లో మనకు honey కొండ ప్రాంతాల్లో అలా నుంచి తీసుకొనొచ్చి ఇచ్చేవాళ్ళు. యాక్చువల్‌గా అది న్యాచురల్ హనీనే. చాలా ప్యూర్ హనీనే. బట్ ఏంటంటే ఆ ప్రాసెస్‌లో అవి చెట్లకు, పుట్టలకు అలా పెట్టేస్తా ఉంటాయన్నమాట. కొండజాతి ఈగలు అలాంటివి ఉంటాయి. వాటిని మనం మెయింటైన్ చేయడం కొద్దిగా కష్టం. అవి ఏదైనా సరే డిస్టర్బ్ చేసినా కూడా ఆ హైవ్ నుంచి వెళ్ళిపోతాయి. సో, మనం ఏం చేస్తున్నామంటే దానిలో వాళ్ళ ప్రాసెస్‌లో ఏంటంటే honey మాత్రం ప్యూరే. బట్ వాళ్ళు ఆ తేనె పట్టుని ఇలా పిండేయటం వల్ల వాటి బ్రూట్సు, లార్వాలు ఇవంతా వాటిల్లోకి రావటం వల్ల అది అంత న్యాచురల్‌గా ఉండదనమాట. కొన్ని త్రోట్ ఇన్ఫెక్షన్స్‌కి వాటికి.
Honey natural process
honey న్యాచురలే. but process correct కాదు. సో, మనం ఏం చేస్తున్నామంటే యూరోపియన్ బీస్ ఉంటాయన్నమాట. మెలిఫెరా బీస్ అనేవి. వాటిని ఇలా హైజెనిక్‌గా బాక్సుల్లో పెట్టేసి ఒక్కొక్క బాక్సుకు 8-9 ఫ్రేమ్స్ ఉంటాయి. అలా పెట్టి మనము న్యాచురల్ ఫార్మింగ్ దగ్గరికెళ్ళి తీసుకెళ్ళి ఆ బాక్సెస్‌ని పెట్టి ఇది అలా బ్రూట్స్‌ని వాటిని పిండకుండా మనము ఏం చేస్తున్నామంటే హ్యాండ్‌మేడ్ మిషన్ తోటి ఎక్స్ట్రాక్ట్ చేస్తాం. క్లాక్ వైస్, యాంటీ క్లాక్ వైస్‌లో మనము రోల్ చేసినప్పుడు ఓన్లీ honey వస్తుంది.
rotate చేస్తున్నాం.
ఓకే.
బ్రూట్స్ పాడవదనమాట. సో, తేనెటీగల్ని కూడా అట్లా పిండేయటం వల్ల తేనెటీగలన్నీ చనిపోయి మళ్ళీ వాటి సంతతి రాకుండా అయిపోతుంది. ఇలా చేయటం వల్ల తేనెటీగలు కూడా నాశనం అవ్వవు. అందువల్ల మనము ఈ పద్ధతి ఇప్పుడు అందరూ చేసుకునే business అనమాట. ఈ మెలిఫెరా బీస్ అనేవి కమర్షియల్ బీస్. సో, ఇవి హైవ్ని వదిలేసి వెంటనే పారిపోవడాలు అలా ఉండదు. మనకు కొద్దిగా అనుకూలంగా ఉండే బీస్ ఇవి.
ఓకే.
సో, వాటితోటి చేస్తున్నాం ఇప్పుడు.